Welcome to my channel. నేను ఈరోజు కోడిగుడ్డు కర్రీ వండుతున్నాను. ఫస్ట్ బాణీ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. నాకు అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మగ్గాలంటే ఒక స్పూను ఉప్పు వేసేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇవి ఒకసారి మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టుకుని ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. దీంట్లో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. దీంట్లో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. మీడియం సైజు రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక పావు స్పూన్ కారం వేసుకోవాలి. మిరగాయలు వేసింది కాబట్టి చూసుకొని వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళంటే అర స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసేసుకోవాలి. మనం టీ తాగే వాటర్ పోసుకోవాలి. ఇది ఒక ఉడుకు ఉడకనివ్వాలి. వేసుకోవాలి. మొత్తం 6 గుడ్లు వేసేసుకున్నాక సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మూత తీసుకొని అవన్నీ కలుపుకోవాలి. ఒక్కోటి తిప్పుకోవాలి.
ఇలాగ అన్నీ తిప్పుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవన్నీ మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఈ నీళ్ళన్నీ కొద్దిగా ఎగిరిపోయేదాకా ఉడకనివ్వాలి. అలాగ అన్నీ కలిపి ఒకసారి తిప్పుకోవాలి. ఇలాగ అన్నీ తిప్పేసుకున్నాక నీళ్ళన్నీ కొద్దిగా దగ్గర ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ బంద్ చేసేసుకుని సర్వ్ చేసేసుకుంటాం. కొత్తిమీర ఉంటే కనుక గార్నిష్ చేసుకోవచ్చు, లేకపోతే కనుక స్కిప్ చేసేయచ్చు. కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నోటిఫికేషన్ అందరికీ వెళ్తుంది. ఇది ఒకసారి ట్రై చేసి మీకు ఎలాగ వచ్చిందో కామెంట్లో తెలియజేయండి.